ఫ్రెండ్స్, పంజాబ్ జట్టు ఈ సంవత్సరం చాలా అద్భుతమైన ప్రదర్శన చేసింది. ముఖ్యంగా పంజాబ్ జట్టు ఎప్పుడు కూడా ప్రీతిజింటా ద్వారా ఎప్పుడు సపోర్ట్ చేయబడుతూనే ఉంటుంది. ఎందుకనంటే ఫ్రాంచైజీకి సంబంధించిన ఓనర్లు కోఆపరేటివ్గా లేకపోతే ఆ జట్టు విఫలం అవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అయితే ముఖ్యంగా శ్రేయస్ అయ్యర్ విషయంలో కానీ, లూకీ ఫెర్గ్యూసన్, అలాగే హర్షాల్ అర్ష్దీప్ సింగ్, ఇలా ఒకళ్ళు ఏంటి ప్రతి ఒక్కరిని కూడా ఎంకరేజ్ చేస్తూ చాలా అద్భుతంగా ముందుకు నడిపించిన జట్టు ఫ్రాంచైజీ ఓనర్ ప్రీతిజింటా ఓటమి తర్వాత స్పందించింది. అయితే ఇంతకీ తను ఏమంది అంటే, నిజానికి నిన్నటి ఫైనల్ మ్యాచ్ నాకు జీవితాంతం గుర్తుండిపోయే ఒక మధుర జ్ఞాపకం. గెలిచి ఉండుంటే ఆ మధుర జ్ఞాపకం ఇంకాస్త మెమరబుల్గా మారేది. కానీ ఈరోజు మేము చాలా నిరాశకి గురయ్యాం. నిజానికి మూడు నాలుగు మూడు నెలల పాటు ఇంత కష్టపడి ఇంత అద్భుతమైన పోరాటం చేసిన తర్వాత ప్రతి ఆటగాడి ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అక్కడ ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి చిన్న లక్ ఫ్యాక్టర్ అనేది కూడా కలిసి వస్తుంది. అయితే ఈ ప్లే ఆఫ్లోకి అడుగుపెట్టిన వెంటనే మేము టాప్ పొజిషన్లో ఉన్నాము. ఆ సమయంలో ఒక వార్త నన్ను ఎక్కువగా ఆలోచింపజేసింది. ఏ సంవత్సరంలో అయినా సరే టాప్ టూ పొజిషన్లో ఉన్న వాళ్ళే కప్పు కొడతారు అని చెప్పేసి ఒక వార్త నేను విన్నాను. అది చూసినప్పుడు నేను ఒకటే అనుకున్నాను, సెంటిమెంట్స్ పెద్దగా వర్కౌట్ అవ్వవు కదా అని. కానీ ఈసారి మళ్ళీ అదే సెంటిమెంట్ వర్కౌట్ అయింది. నిజానికి ఒక జట్టు ట్రోఫీని అందుకుంది, పద్దెనిమిదేళ్ల నిరీక్షణ తర్వాత అది జరిగింది అంటే ఆ ఒక జట్టు ఫీలింగ్స్ ఎలా ఉంటాయో నేను అర్థం చేసుకోగలను. అందుకనే మొదటగా నేను బెంగళూరు జట్టుకు అభినందనలు తెలుపుతున్నాను. ఇక మా జట్టులో ప్రతి ఒక్కరూ ఒక పోరాట యోధుడుగా మారిపోయాడు. వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్తున్నాను. అయితే గెలిచినా ఓడినా పోరాటం అయితే ఆగదు. నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ అది కొనసాగుతుంది. ఈ సంవత్సరం బహుశా మేము ఓటమితో ముగించి ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్కళ్ళు నా దృష్టిలో విన్నర్సే, మ్యాచ్ విన్నర్స్. ఇంకా ఇంతకన్నా నేను ఏం చెప్పాలి? All the best to all the cricketers అంటూ పేర్కొంది.